అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి సూజీ రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. దీనికోసం సూజీ రవ్వ, అలాగే ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి, పల్లీలు, తాలింపు గింజలు కావాల్సి ఉంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. అట్లాగే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు, అలాగే తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం పల్లీలు ఎలాగో పచ్చిగా ఉంటాయి కాబట్టి ఫ్రై అవ్వాలి కాబట్టి నేను వేపుకుంటున్నాను వాటిని. ఇవి వేపుతుండగానే మనం పక్క నుంచి టొమాటోస్ కూడా కోసి పక్కకు పెట్టేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. మనం పల్లీలు ఇష్టంగా తింటాం ఇస్తే తింటే మాత్రం వేసుకోండి, లేదంటే లేదు. అలాగే పసుపు పసుపు కూడా యాడ్ చేసుకున్నామండి. పసుపు ఏ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదండి, స్కిప్ అది. తర్వాత అల్లం కూడా వేసుకుంటున్నాం మేము. కొంచెము అల్లం దంచుతున్నారు మా మమ్మీ. దంచి వేసిన తర్వాత దాన్ని కలుపుకున్న కలుపుకోవాలి కొంచెం. కలిపి కలుపుకున్న తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటోస్ వేసి యాడ్ చేసినాక కొంచెం మగ్గాలండి టమాటోస్. ఆ టమాటాస్ మగ్గినాక ఇప్పుడు మనం ఏదైతే రవ్వ తీసుకుంటున్నామో, ఒక సూజీ రవ్వ మనం ఎంతైతే ఏ కప్పుతో అయితే తీసుకుంటామో దానికి రెండింతలు నీళ్ళు, అంటే కప్పు సూజీ రవ్వకి రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలండి, లేదా రెండున్నర కప్పులైనా పోసుకోవచ్చు. ఎందుకంటే సూజీ రవ్వ దగ్గరగా అయిపోతుంది. సో అందుకని మీరు ఇంకొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఉండదండి. దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంత అయితే ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఈ వాటర్ కూడా కొంచెం బాగా మరగాలండి. మరిగిన తర్వాత దాంట్లో సూజీ రవ్వ ఉండలు కట్టకుండా గరిటెతో తిప్పుకుంటూ మెల్లగా వేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాత మగ్గేందుకు ఒక ఐదు నిమిషాల పాటు, రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే సరిపోతుంది. దగ్గరగా అయిపోతుంది, మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది ఎప్పుడు కట్టేసుకోవాలి ఏంటి అనేది. మేము చూపిస్తున్న విధంగా ఇప్పుడైతే ఇప్పుడు మేము రవ్వ వేసేసాము, తిప్పుతున్నామండి. ఉండలు ఎక్కడా కట్టలేదు మీరు చూసినట్టయితే. ఇప్పుడు దాన్ని లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా వదిలేస్తామండి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. ఇంత కూడా వాటర్ అనేది లేదు. దాన్ని సర్వ్ చేసుకోవడానికి నేను పల్లీ చట్నీ, పల్లీ పౌడర్ కారం, అలాగే టమాటో చట్నీ తీసుకున్నామండి తినడానికి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే కనుక నాకు కమెంట్ చేయండి. Please subscribe.